This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని సచివాలయము నల్లపోచమ్మ దేవాలయంలో ఉన్నాము. V Media news తరపున మనం నల్లపోచమ్మ దేవాలయానికి ఈరోజు తెలుగులో సరళమైన భాషలో ఉన్న భగవద్గీతను సమర్పిస్తున్నాము. ప్రతి దేవాలయంలో భగవద్గీత ఉండాలి. ఆ భగవద్గీతనున్న పురోహితులు చదివి ప్రజలందరికీ, భక్తులకందరికీ వినిపించాలని V Media news ఈ కార్యక్రమాన్ని తీసుకుంది. ఈ దేవాలయానికి భగవద్గీత ఇవ్వడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అనేది ఇక్కడ పూజారి అనిల్ అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
Anil Kumar Sharma, నేను సెక్రటరీ నల్లపోచమ్మ టెంపుల్లో పూజారిని. చాలా సంతోషంగా ఉంది. శ్రీధర్ గారు V Media news తరపున, తర్వాత కాకతీయ ట్రస్ట్ తరపున భగవద్గీతను ఇచ్చినందుకు కూడా ఆ యొక్క భగవద్గీత చదవడము, తర్వాత అందరికి కూడా చెప్పడం కూడా జరుగుతుంది. అది కూడా కమిటీ అనుమతి తీసుకొని దాని తర్వాత మా పెద్దనాన్నగారు, మా మామగారు వాళ్ళు కూడా ఇక్కడ వాళ్ళు ప్రధాన పూజారులు, వాళ్ళ అనుమతి కూడా తీసుకొని ఈ యొక్క భగవద్గీతను కూడా పారాయణం చేయడం కానీ లేదా భక్తులకు చెప్పడం కానీ జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాం.
ఈ భగవద్గీత ఇవ్వడం అనేది ఈ దేవస్థానంలో ఇవ్వడం అనేది చాలా అత్యుత్తమైనటువంటి ఆనందదాయకమైనటువంటిది. ఎంతోమంది ఎన్నో డిగ్రీలు చదువుతారు, కానీ ఈ డిగ్రీలన్నిటి కలిపి ఒక్క భగవద్గీత చదివితే మనిషి జీవితం ఏంది, మనం ఎలా ఉన్నాము, ఎలా పోతున్నాము అనేది కూడా, మనం ఎలా పైకి రావాలనేది కూడా దాంట్లో ఉంటుంది. ఎన్ని డిగ్రీలు చదివాము, ఎంత పెద్ద ఉద్యోగం చేసామనేది కాదు, ఎంత సంపాదించామనేది కాదు, మనలో ఉన్నటువంటి తెలుసుకోవడానికి ఈ భగవద్గీత అనేది సృష్టించబడింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రతి ఇంట ప్రతి దేవస్థానంలో ఈ భగవద్గీత కనీసం రోజుకొకసారైనా, వారానికి ఒకసారైనా, మాసానికి ఒకసారైనా సరే ఈ భగవద్గీత చదివి దానిలోని అర్థాలను తెలుసుకొని మన జీవితాన్ని సుభిక్షంగా ఉంచుకోవాలని కోరుకుంటున్నాను.